Hi viewers, welcome to Cine Josh. King Nagarjuna host గా చేస్తున్న బిగ్ బాస్ సీజన్ 8 లో ఫైనల్ సమీపిస్తున్న కొద్దీ ఆసక్తికర పరిణామాలు అయితే చోటు చేసుకుంటూనే ఉంటున్నాయి రోజు రోజుకి. అయితే హౌస్ లో వైల్డ్ కార్డ్ సభ్యులు, ఒరిజినల్ కంటెస్టెంట్స్ ఉన్నారు కాబట్టి టైటిల్ ఎవరిని వరిస్తుందో ఆడియన్స్ ఊహించలేకపోతున్నారు. కానీ టైటిల్ కి చేరువగా వెళ్తున్న కొందరు సభ్యులు అయితే ఆల్రెడీ బిగ్ బాస్ లోనే ఉన్నారు కాబట్టి, అండ్ ఆల్రెడీ అవినాష్ అయితే టికెట్ ఫినాలే టాస్క్ గెలిచి గ్రాండ్ ఫినాలేకి అర్హత అయితే పొందాడు. అండ్ తాజాగా టేస్టీ తేజ, పృథ్వీ అయితే ఎలిమినేట్ అయిపోయి బయటికి కూడా వచ్చేసారు. ఇక హౌస్ లో మిగిలిన కంటెస్టెంట్స్ ఎవరు అంటే Nikhil, Prerana, Vishnupriya, Nabeel, Gautam, Rohini and Avinash. So already Avinash ఫైనల్లోనే ఉన్నాడు. అండ్ వీరిలో విజేత ఎవరనేది ఇప్పుడే చెప్పడం అసలు కష్టం. కానీ నిఖిల్, గౌతమ్ లాంటి కంటెస్టెంట్స్ గట్టిగా ట్రై చేస్తున్నారు కాబట్టి వీళ్ళిద్దట్లో ఎవరో ఒకళ్ళు అని కూడా అనుకుంటున్నారు. బట్ 13వ వారం అయితే ముగిసిపోయింది. ఇక 14వ వారం ప్రారంభం అవుతుంది కాబట్టి సహజంగానే ప్రతి వారం లాగానే ఈ వారం కూడా నామినేషన్స్ అయితే ఉండాలి. కానీ బిగ్ బాస్ అయితే దిమ్మ తిరిగే ట్విస్ట్ అయితే ఇచ్చాడు. అదేంటంటే అలాంటి ట్విస్ట్ అయితే కాదు, అదేంటంటే ఆడియన్స్ తో పాటు హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరికీ కూడా మైండ్ బ్లాక్ అయ్యే ట్విస్ట్. 14వ వారం హౌస్ లో ఒక్క అవినాష్ తప్ప మిగిలిన వారందరూ కూడా నామినేషన్స్ లో ఉంటారని బిగ్ బాస్ అయితే చెప్పేశాడు. అండ్ అవినాష్ మాత్రం టికెట్ ఫినాలే టాస్క్ గెలిచాడు కాబట్టి అతడికి మినహాయింపు ఉంటుంది. ఆల్రెడీ ఫైనల్ లిస్ట్ లో ఉన్నాడు కాబట్టి అతనికి నామినేషన్స్ ఉన్నా లేకపోయినా బెస్ట్. బట్ నిర్ణయం ప్రకారం ఏంటి అంటే మిగిలిన సభ్యులందరూ కూడా నామినేషన్స్ లో ఉంటారని చెప్పుకొచ్చాడు. ఆల్రెడీ నామినేషన్ లో చాలా మంది ఉండిపోయారు. దీనిలో ఈ వారం నామినేషన్స్ నుంచి బయటపడడానికి ప్రతి ఒక్కరూ కష్టపడాలి. ఈవెన్ ఎంత ప్రయత్నిస్తే, ఎంత కంటెంట్ ఇస్తే అంత తొందరగా కొంచెం సేఫ్ జోన్ లోకి వెళ్ళిపోతారు. బట్ బయటకు వచ్చిన టేస్టీ తేజ చెప్పిన విషయాల ప్రకారం టైటిల్ ఎవరు గెలుస్తారు అన్న అభిప్రాయం అయితే టేస్టీ తేజ చెప్పాడు. ఎందుకంటే వాళ్ళల్లోనే ఉండి వచ్చాడు కాబట్టి వాళ్ళ గేమ్ అనేది స్పష్టంగా తెలుస్తుంది. కొన్ని కొన్ని కట్స్ మనకు కనిపించవు కాబట్టి. అయితే టేస్టీ తేజ కామెంట్స్ ఆడియన్స్ ని ఆశ్చర్యపోయేలా చేశాయి. అదేంటంటే టేస్టీ తేజ మాట్లాడుతూ సీజన్ 8 టైటిల్ ని గౌతమ్ గెలవబోతున్నాడు అని చెప్పాడు. అండ్ నేను గౌతమ్ గేమ్ దగ్గరుండి చూశాను, బట్ గ్రాండ్ ఫినాలేలో టైటిల్ ఎగేసుకుపోయేది మాత్రం ఖచ్చితంగా స్ట్రాంగ్ ఫీలింగ్ గౌతమ్ మీద మాత్రమే ఉందని చెప్పాడు. బట్ హౌస్లో గ్రూప్ గేమ్స్ జరుగుతున్నాయి, ఆ గ్రూప్ గేమ్స్ ని రెచ్చగొట్టేది టేస్టీ తేజ అన్న నింద మీద తేజ అయితే సమాధానం చెప్పుకొచ్చాడు. అదేంటంటే గ్రూప్ గేమ్స్ జరుగుతున్నాయి అని ఫస్ట్ వాయిస్ రేస్ చేసింది తానే అని తేజ చెప్పాడు. బట్ గ్రూప్ గేమ్స్ ని రెచ్చగొట్టేవాడినైతే ఆ మాట అనేవాడిని కాదు అని చెప్పుకొచ్చాడు టేస్టీ తేజ. అయితే మొత్తానికి టేస్టీ తేజ అభిప్రాయం ప్రకారం బిగ్ బాస్ లో ఆయన ఉండి చూసిన దాని ప్రకారం ఖచ్చితంగా గౌతమే బిగ్ బాస్ టైటిల్ అనేది గెలుస్తాడు అని అయితే టేస్టీ తేజ చెప్పాడు. మరి మీరేమనుకుంటున్నారు? బిగ్ బాస్ సీజన్ 8లో గెలిచేది ఎవరనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి.